ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటున్నామని రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అన్నారు. హామీలు నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. హిమాయత్ సాగర్ నీటిని బండ్లగూడ జాగీరు కార్పొరేషన్ ప్రజలకు అందించేలా CM Revanth Reddy, speaker Gaddam Prasad, MLA Prakash Goud, MP, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి సహకారంతో పనులు ప్రారంభించామన్నారు. ఫిల్టర్ బెడ్ ఏర్పాటు కోసం స్థలాన్ని లత పరిశీలించారు. మంచినీటి సరఫరా కోసం 6.50 కోట్లతో ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఫిల్టర్ బెడ్లను ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మంత్రులతో కలిసి ప్రారంభిస్తామని లత తెలిపారు.
Latha Prem Goud, Bandlaguda Jagir municipal corporation mayor. Bandlaguda జాగీర్లో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి నీటి సమస్య వల్ల నీటి సమస్య లేకుండా చేయడానికి ఫిల్టర్ గ్రిడ్స్ ను ఈరోజు ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించడం జరిగింది. ఈ పనులకు సహకరించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి మరియు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారికి మరియు ఎంపీ గారికి, ఎక్స్ ఎంపీ రంజిత్ రెడ్డి గారికి, ఫహీం బాయ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేయడానికి.